హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పేరుతో తల్లుల ఖాతాలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే అకౌంట్లో 13,000 రూపాయలనైతే జూన్ 12వ తారీఖునైతే రిలీజ్ చేయడం జరిగింది. సో వాళ్ళలో చాలామందికి అయితే అకౌంట్లో అమౌంట్ అయితే పడలేదు, కొన్ని కారణాల వల్ల అయితే అది జరగలేదు ఫ్రెండ్స్. కానీ జూన్ 20 వరకు అయితే అభ్యంతరాలు స్వీకరించడం జరిగింది. సో 20 తారీఖు దాకా ఎవరైతే అభ్యంతరాలు తెలిపారో వాళ్ళందరికైతే ఫైనలిస్ట్ చేసి లిస్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ లిస్ట్లో ఎవరి పేరు ఉంటుందో వాళ్ళందరికీ ఈ జూలై 5వ తారీఖు అయితే అకౌంట్లో 13,000 రూపాయలు తల్లి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. సో ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. జూన్ 20వ తేదీ వరకు అభ్యంతరాలు పెట్టుకున్న లబ్ధిదారులకు ఎవరైతే ఉన్నారో వారి అభ్యంతరాలను పరిశీలించిన తర్వాత అర్హతలు కలిగినటువంటి వారి యొక్క వివరాలను రెండవ జాబితాలో పొందుపరిచి వారి యొక్క వివరాలను ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. రెండవ జాబితాలో పేర్లు ఉన్న లబ్ధిదారులకు జూలై 5వ తారీఖునైతే పాఠశాలకు వెళ్ళే ప్రతి విద్యార్థికి 13,000 రూపాయలు అయితే తల్లి అకౌంట్లో డిపాజిట్ అయితే అవుతాయి. అయితే అభ్యంతరాలు పెట్టుకుని లబ్ధిదారులు వారి యొక్క పేర్లు రెండవ జాబితాలో ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి ఏమి చేయాలి, ఎక్కడ చెక్ చేసుకోవాలనేటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఆన్లైన్లో చెక్ చేసుకోవాలనుకుంటే అధికారికంగా వెబ్సైట్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అక్కడ ఆ లింక్ ఓపెన్ చేయంగానే హోమ్ పేజీకి వెళ్ళి తల్లికి వందనం పథకాన్ని ఎంపికైతే చేసుకోవాలి. ఎంపిక చేసుకున్న తర్వాత లబ్ధిదారుల యొక్క ఆధార్ కార్డు నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన వెంటనే మీరు అర్హులా కాదా, ఎంత మనీ వస్తుంది స్క్రీన్పై మీకైతే చూపిస్తుంది ఆన్లైన్లో చెక్ చేసుకోవాలనుకుంటే. లేదు వాట్సాప్ ద్వారా చెక్ చేసుకోవాలనుకుంటే మొబైల్లో మనమిత్ర సర్వీస్ వాట్సాప్ నెంబర్ చూసుకున్నట్లయితే 9552300009 ఈ నెంబర్ని సేవ్ చేసుకొని ఆ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే సేవలను ఎంపిక చేసుకుని తల్లికి వందనం పథకాన్ని ఎంపిక చేసుకుని మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ అయితే చేయాలి. మీరు అర్హులా కాదా అనే స్క్రీన్పై మీకైతే చూపిస్తుంది. ఇక గ్రామ వార్డు సచివాలయంలో వెళ్ళి అక్కడన్నా మరి చెక్ చేసుకోవచ్చు. డబ్బులు ఎప్పుడైతే అకౌంట్లో డిపాజిట్ అవుతుందో చూసుకున్నట్లయితే రెండవ విడత జాబితా పేరు ఉన్నవారికి 13,000 రూపాయలు జూలై 5వ తారీఖునైతే అకౌంట్లో తల్లి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. మిగతా 2,000 రూపాయలనైతే పాఠశాల మెయింటెనెన్స్ కోసం అయితే ఖర్చు చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, తల్లికి వందనం పథకం పేరుతో 2025 జూన్ 12వ తారీఖు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 15,000 రూపాయలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఒక్కొక్కరికి 13,000 రూపాయలు అయితే అకౌంట్లో పడడం జరిగింది. అది ఎంతమంది ఉన్నా సరే వాళ్ళందరికైతే అకౌంట్లో జమ అయితే చేశారు. చాలామందికి అయితే కొన్ని ఈకేవైసీ ప్రాబ్లమ్స్ వల్ల జమ కాలేదు. వాళ్ళందరికైతే సెకండ్ లిస్ట్ తయారు చేసి ఈ జూలై 5వ తారీఖునైతే అకౌంట్లో డిపాజిట్ అయితే చేయబోతున్నారు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కోసం షేర్ చేయండి.